అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దయవల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే అండి, ఎలాంటి పూజ కానీ మంత్రం కానీ నియమాలు ఏం లేకుండా మీరు రాత్రి పడుకునే ముందు ప్రశాంతంగా అమ్మవారితో ఈ ఒక్క మాట చెప్పి పడుకోండి. తరువాత అమ్మ చేసే అద్భుతం మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. అమ్మవారు మీకైనది మీరు చెప్పకపోయినా అడగకపోయినా కానీ తప్పకుండా నెరవేరుస్తారండి. మీరు దీనికోసం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఏం పూజ చేయని అవసరం లేదు, మంత్రం కానీ బీజాక్షరాలు కానీ ఏం చెప్పుకోని అవసరం లేదండి. మీరు ఇది పీరియడ్ సమయంలో అయినా కూడా చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే లేదనమాట. ఇక మీ పనులన్నీ ముగించేసుకొని ఇక మేము పడుకుంటున్నాము అని అనుకున్నప్పుడు ఈ ఈ ఒక్క మాటని మీరు అమ్మవారితో చెప్పుకోవాలండి. ఇదేం మీరేం రాసుకోవాలి, స్క్రీన్ షాట్స్ తీసుకోవాలి ఏం లేదు. ఒకసారి మీరు ఈ మాట విన్నారంటే మీకే అర్థమైపోతుంది, అసలు ఏం చెప్పాలి అనేది కూడా మీకే తెలుస్తుంది. ఏం చెప్పాలి అనేది కూడా నేను చెప్పేదే కాదండి, అది మీ చేతుల్లోనే ఉంటుంది. మీకు మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది అమ్మవారితోనే చెప్పుకోవాలి. మనం మన ఛానల్లో ఎన్నో చెప్పుకొని ఉన్నాం కదా, అమ్మవారికి ఇలా పూజ చేసుకోవాలి, ఇలా మంత్రాలు చెప్పుకోవాలి అని చెప్పి ఎన్నో చెప్పుకున్నాం. చాలామందికి డౌట్స్ కూడా వచ్చున్నాయి, మేము అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా, మా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు అంటే ఫోర్స్గా అయితే మీరైతే పెట్టుకోవద్దండి. ఒకవేళ మీకు దేవుడి గది అంటే పూజ అనేది పూజ గది సపరేట్గా ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి. లేదు మీకు వంటగదిలోనో లేదంటే హాల్లోనో అట్లా ఉందంటే వద్దులేండి. మీరు ఒక దీపంలో అమ్మవారిని అయితే చూసుకోండి చాలు. సపరేట్గా ఉంటే తప్పకుండా పెట్టుకోవచ్చు, చాలా మంచిదేను. మన అమ్మ అందరి దేవుళ్ళు ఎలానో అమ్మవారు కూడా అలానేనండి. మన మంచి కోరి అన్నీ చేస్తారు, మన మంచి కోరే విషయాలే జరిపిస్తారు కూడాను. మన అమ్మ ఎలా అయితే మన మంచి కోరి చేస్తుందో అలానే varahi అమ్మవారు కూడా అన్నీ మన మంచి కోరే చేస్తారండి. కాబట్టి మనము అంత శక్తిమైన అమ్మవారిని మన అమ్మలాగా అనుకుని కనుక మనం ప్రతిదీ అమ్మతో షేర్ చేసుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మనల్ని ఒక బిడ్డలాగైతే అనుకొని మనకు కావాల్సింది మనం అడగకముందే మన చేతిలో అయితే పెడతారండి. ఇక మరి మనం చెప్పుకోవాల్సింది ఏంటి, ఆ ఒక్క మాట ఏంటి అంటే అది ఏం లేదండి, మీ జీవితంలో జరిగే అంటే మీరు ఈ రోజులో ఏం జరిగే అనేది అమ్మవారితో మనసు విప్పి మాట్లాడుకోండి. మీరు ఒకవేళ తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసినా, లేదంటే ఎవరినైనా ఒక మాట దూషించినా, దూషించేసి మీరు అంటే వాళ్ళు నాకు మాట అనేసి బాధపడుతూ ఉంటారు, అయ్యో అనవసరంగా వాళ్ళని అనేసామే అని చెప్పి అనుకుంటారు. అలాంటివన్నీ కూడా అమ్మవారికి చెప్పుకొని క్షమించమని అయితే అడగండి ఫ్రెండ్స్. తప్పకుండా అమ్మవారు మిమ్మల్ని క్షమిస్తారు. మీరు ఈ విధంగా అమ్మతో చెప్పుకోవడం వల్ల అమ్మవారు మీలో ఉన్న మంచి గుణం కూడా తెలుసుకుని మీకు కావాల్సిన అమ్మవారు అయితే మీ చేతిలో పెడతారండి. ఒకవేళ మీ చుట్టూ ఎవరైనా ఉన్నారు అని కొన్ని విషయాలు ఎవరితో చెప్పుకోలేము అలాంటి అనుకున్నప్పుడు మనసులో అమ్మవారిని తలుచుకొని చెప్పుకోనండి. ఒకవేళ మీ పక్కన ఎవరు లేకపోతే మాత్రం ఖచ్చితంగా అమ్మవారు మీ ముందు ఎలా ఉంటే మీరు ఎలా అయితే మాట్లాడతారో ఆ విధంగానే మీరు అమ్మతో మాట్లాడుకోవచ్చు. మన అమ్మతో మనము, మన అమ్మతో నాన్నతో, లేదంటే మన బంధంతో కానీ ఇలా మనం ఎలా అయితే అందరితో ఎవరితో అయితే షేర్ చేసుకుంటామో అలానే అమ్మవారితో ప్రతిదీ చెప్పుకోవచ్చు. ఇంకొంతమంది కొన్ని విషయాలు అసలు ఎవరితో షేర్ చేసుకోరు, అమ్మ వాళ్ళతో కానీ వాళ్ళ బంధం అని కానీ వాళ్ళ తోబుట్టులు ఎవరితో కూడా షేర్ చేసుకోడు. అలాంటి విషయాలు కూడా మనము అమ్మవారితో అయితే చెప్పుకోవచ్చండి. ఖచ్చితంగా మనకి అమ్మవారు మనకి కొన్ని తెలియని సమస్యలకు పరిష్కారం చూపిస్తారు. మనం ఏదైనా తప్పటడుగు వేసినట్లయితే మనల్ని మందలించి మంచి దారిలో నడిపిస్తారు అమ్మవారు. కాబట్టి మీరు ఎవరికి చెప్పని విషయం కూడా అమ్మవారితో చెప్పుకోనండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు కనుక పడుకునే ముందు అమ్మవారితో ఈ విధంగా చెప్పుకున్నట్లయితే తప్పకుండా అమ్మవారు మీకు ఒక మంచి అదృష్టం అనేది చూపిస్తారు. మీకు కావలసిన డబ్బు కానీ, ఉద్యోగం కానీ, సంతానం కానీ, ఇలా ఏదైనా కానీ ఖచ్చితంగా అమ్మవారు మీకు వచ్చేలా చేస్తారు. అసలు ఆ రోజుల్లో మీరు ఎవరికైనా క్షమాపణ చెప్పాలి అని అనుకున్నా కానీ అది కూడా అమ్మవారికి చెప్పి, అమ్మ నన్ను క్షమించు తల్లి, వాళ్ళని తెలుసో తెలియకుండా ఒక మాట దూషించేశానని చెప్పి మీరు ప్రతిదీ కూడా అమ్మవారికి మీ మనసు విప్పి అమ్మతో మాట్లాడుకోండి. అప్పుడు మీకు ప్రశాంతంగా కూడా ఉంటుంది. మీరు ఏ తప్పు కూడా చేయరు కాబట్టి అమ్మవారు మిమ్మల్ని ఒక మంచి దారిలో నడిపించి మిమ్మల్ని ఆశీర్వదిస్తారండి. ఇక మరి చూశారు కదండి, ఈ విధంగా మీరు ప్రతిరోజు అమ్మవారికి చెప్పుకోవడం వల్ల అమ్మవారి కృపా కటాక్షాలు, అమ్మవారి ఆశీర్వాదం మీకు దొరుకుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. జై varahi.